ఇలా రజకులు ఆత్మ గౌరవం పెంచింది కేసీఆర్ చాకలి ఐలమ్మ గురించి ఎవరు పట్టించుకోలే కేసీఆర్ గారు వచ్చినాకనే చాకలి ఐలమ్మ గారి గొప్పతనాన్ని తెలియ రాష్ట్రానికి చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ఆ అమ్మగారి జయంతిని వర్ధంతిని అధికారికంగా జరిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇలా మీకు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు మీరు అడగలే ఎన్నికల్లో చెప్పకపోయినా మా రజకులకు మా నాయి బ్రాహ్మణులకు కరెంటు బిల్ లేకుండా చేసిండు ఊర్లలో గాని హైదరాబాద్ ల గాని ఏదో పెట్ట పెట్టబెట్టి బతికేటోళ్లకు కరెంట్ బిల్ కట్టలేకపోతున్నారు వాళ్ళు బతకాలని చెప్పి రెండు వందల యాభై యూనిట్ల దాకా ఉచిత కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ ఇది రేవంత్ రెడ్డి వచ్చినాక ఆనాడు కేసీఆర్ ఏమో ఇస్త్రిపేటలకు ఫ్రీ కరెంట్ ఇస్తే మధురాబాయ్ ఇస్తిపేట దుకాణం రెహమత్ నగర్ మన జూబ్లీ హిల్స్ లా ఎంత బిల్లు వచ్చిందంటే యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది బిల్లు పంపిణాను మధురాబాయికి ఆమె ఏం కావాలి రెహమత్ నగర్ లో మీ దగ్గర కేసీఆర్ ఏమో ఫ్రీ కరెంట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఏమో యాభై ఐదు వేల బిల్లు కట్టమ్మా అని మధురాబాయ్కి పంపిండు ఇది ఇంకోటి బాలమణి బాలమణి ఎక్కడ ఉంటది బండలు ఉంటుంది అట బోర్ బండలు ఉండే బాలమణి ఇస్త్రీ పెట్టే దుకాణానికి ముప్పై ఒక్క వేల ఏడు వందల ఇరవై మూడు బిల్లు పంపిండు రేవంత్ రెడ్డి కేసీఆర్ ఏమో ఫ్రీ రేవంత్ రెడ్డి ఏమో ముప్పై ఒక్క వేల బిల్లు పంపిండు అంటే బిల్లు మంచిగా పంపినామని ఓటెత్తామా రేవంత్ రెడ్డి ముప్పై ఒక్క వేలు పంపినావు దా నీకేస్తామందామా ఏమందా మరి ఆలోచన చేయింది రేపు ఈ బిల్లు లాగాలంటే రేవంత్ రెడ్డి గూబ గుయాలి మీరు జూబ్లీ హిల్స్ లా